Welcome to Govt Employee News. ప్రభుత్వ ఉద్యోగుల చిరకాల డిమాండ్ను నెరవేర్చాలని టీడీపీ నిర్ణయించుకుంది. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ను రద్దు చేయాలని హామీ ఇవ్వనుంది. నిజానికి దీనిపై ప్రభుత్వ స్థాయిలో ఇప్పటికే సూత్రప్రాయ నిర్ణయం తీసుకున్నప్పటికీ కోడ్ అమల్లోకి రావడంతో అధికారిక ప్రకటన చేయలేకపోయింది. ఈ నేపథ్యంలో టీడీపీ మేనిఫెస్టోలో సిపిఎస్ రద్దు విషయాన్ని చేర్చాలని నిర్ణయించుకున్నట్లు విశ్వసనీయంగా తెలిసింది. 2004 జనవరి 1 తర్వాత ప్రభుత్వ ఉద్యోగాల్లో చేరిన వారికి పాత పెన్షన్ విధానం బదులు కొత్తగా సిపిఎస్ను ప్రవేశపెట్టింది. పశ్చిమ బెంగాల్ వంటి కొన్ని రాష్ట్రాలు తప్ప మిగిలినవన్నీ ఇందులో చేరాయి. తొలుత ఈ పథకం ప్రభుత్వ ఉద్యోగులకు ప్రయోజనకారిగా అనిపించినప్పటికీ తర్వాత ఇందులోని లోటుపాట్లు బయటపడ్డాయి. సిపిఎస్ వద్దు, పాత పెన్షన్ పథకమే కావాలి అంటూ ఉద్యోగులు ఉద్యమించారు. అయితే ఇందులో ఒకసారి చేరిన తర్వాత తిరిగి స్వచ్ఛందంగా బయటకు వచ్చే అవకాశం లేదు. అది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం చేతిలోనే ఉంటుంది. ఫిట్మెంట్, ఐఆర్తో పాటు ఇతర అన్ని విషయాల్లో ఉద్యోగులకు అనుకూలంగా వ్యవహరిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం సిపిఎస్ పైన అధ్యయన కమిటీని నియమించింది. ఈ కమిటీ దీనిపై అధ్యయనం చేసి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి నివేదిక ఇచ్చింది. రాష్ట్రం తనంతట తాను సిపిఎస్ నుంచి బయటికి రాలేదని, అయితే కేంద్ర ప్రభుత్వం అనుమతి తీసుకొని నిష్క్రమించే అవకాశం ఉందని సూచించింది. రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఉద్యోగులను ఇబ్బంది పెట్టకూడదని సిపిఎస్ నుంచి బయటికి రావాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనిపై కసరత్తు మొదలుపెట్టే లోపుగానే ఎన్నికల షెడ్యూల్ వెలువడి కోడ్ అమల్లోకి వచ్చింది. ఈ నేపథ్యంలో సిపిఎస్ రద్దును ఎన్నికల మేనిఫెస్టోలో ప్రవేశపెట్టాలని చంద్రబాబు నిర్ణయించుకున్నట్టు తెలిసింది. అధికారంలోకి వచ్చిన వెంటనే సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ పద్ధతే ప్రవేశపెడతామని, ఇందుకు కేంద్రాన్ని ఒప్పిస్తామని స్పష్టమైన హామీ ఇవ్వనున్నారు.